పుస్తకాలు పెడతారు. నేను నాకు అత్యంత ప్రీతిపాత్రమైన రామాయణ గ్రంథాన్ని పెడతాను. పురోహితులు తెచ్చి పంచాంగాలు పెడతారు. ఎవరెవరు ఏ విద్య ద్వారా లబ్ధప్రతిష్ఠులయ్యారో వాళ్ళందరూ ప్రతినిధులుగా కూర్చుని పూజ చేస్తారు. వైద్యులందరి తరపున ఒక వైద్యుడు కూర్చుని దానికి పూజ చేస్తాడు. ఆయన ఆ విద్య పొందాడు, అందుకు ఆయనది చెవిలో పెట్టుకుని అవతలవాడి గుండెల మీద పెట్టి ఆయన ఆరోగ్యాన్ని కనిపెట్టగలుగుతున్నాడు. ఆయన చదువుకి, ఆయన సరస్వతీ కటాక్షానికి అది గుర్తు. ఒక శిల్పం చెక్కడం అంటే మాటలు కాదు. గణపతి స్థపతిని నడిచే దేవుడు అని పేర్గాంచినటువంటి మహాపురుషులు కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన ప్రాతస్మరణీయులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారు కారణజన్ముడు అని పిలిచారు. అటువంటి గణపతి స్థపతి లాంటి వ్యక్తులు భారతదేశానికే కీర్తి తెచ్చారు శిల్పకళా వైభవంతో. ఇప్పటికీ కాంచీపురంలో మణిమంటపం చూస్తే